శ్రీశైలం, శ్రీకాళహస్తి, కోటప్పకొండలో మహాశివరాత్రి ఉత్సవాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో కొలువై ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామిని ఆయన దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా ఆలయాల్లో అన్ని ఏర్పాట్లు చేశామని మంత్రి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి పండుగ వాతావరణాన్ని ఈరోజు ప్రజలందరికీ భాగస్వామ్యం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మహాద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఆలయంలో కూడా సామాన్య భక్తులకి పెద్దపీట వేసి వారందరికి కూడా పరమశివుని యొక్క దర్శనం, అమ్మవారి యొక్క దర్శనం కలిగే విధంగా అధికారులకు సూచనలు ఇచ్చాం. ప్రత్యేక దేవాదాయ శాఖ అధికారిని కూడా నియమించి పరి ప్రత్యక్ష పర్యవేక్షణలో చూస్తూ వస్తూ ఉన్నాం. ప్రభుత్వం మూడు ఆలయాల్లో రాష్ట్ర పండుగగా నిర్వహించడానికి నిర్ణయం తీసుకొని అందులో శ్రీశైలం, శ్రీకాళహస్తి, అలాగే కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆలయం ఇవాళ రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగింది.